భయభ్రాంతులకి గురై ఏ క్షణాన ఏమవుతుందనని బిక్కు బిక్కుమంటూ బతికేటువంటి రోజు ఆగస్టు 15వ తారీఖు. ఎందుకంటే ఆగస్టు 15న దేశవ్యాప్తంగా జెండాలు ఎగరేస్తూ ఉంటే రాష్ట్రంలో మాత్రం దళిత విద్యార్థుల, దళిత మహిళల యొక్క రక్తం చిందుతూ ఉంది. ఆ రోజు ఉదయం 10 గంటలకే రమ్య అనే దళిత విద్యార్థిని రక్తం చిందుతూ ఉంది. ఒక దుర్మార్గుడు అచ్చోసిన ఆంబోతులాగా కత్తి తీసుకొని నిర్దాక్షిణంగా పొడిచి పొడిచి రమ్యాన్ని చంపుతూ ఉంటే ఆ రక్తంతో రాష్ట్రమంతా తడిచిపోయినటువంటి పరిస్థితి. ఈ విషయానికి రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాల్సింది పోయి రమ్య శవం మీద రాజకీయాలు చేయటానికి వైసీపీ నాయకులందరూ కూడా బయలుదేరినటువంటి పరిస్థితి. మేము తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసులో ఉండి ఆ వెంటనే జిల్లా ఆఫీసు నుంచి రమ్య బాడీ హాస్పిటల్కి వచ్చిందంటే 10 నిమిషాల్లో మేము అక్కడ ఉన్నాం. రమ్యని చంపినటువంటి వాళ్ళు ఎవరు, ఎందుకు చంపాల్సి వచ్చింది, ఇలాంటి టైంలో చంపుతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉందని చెప్పేసి ప్రశ్నించడానికి మేము వెళ్తే పనికి మాలిన యదవ నందిగమ సురేష్ అనేవాడు రాబందుల్లాగా వాళ్తారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. రాబందుల్లాగా వాలేదేంటని చెప్పేసి నేను నందిగం సురేష్ని అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో దళిత ఉద్యమం అంటే, ప్రజా సంఘాలంటే, లేదా విప్లవ ఉద్యమం అంటే, సామాజిక ఉద్యమాలంటే, అసలు ఉద్యమం అంటే నీకేమన్నా తెలుసు అని చెప్పేసి నేను నందిగామని ప్రశ్నిస్తా ఉన్నా. నందిగామ దాన్ని రాబందులాగా వాలతం అన్నారు, గుర్తుపెట్టుకో. వెంటనే స్పందించడం అంటారు. అది రాబందులాగా వాలటం అనరు, ఆత్మ బంధువులాగా మేము వెళ్ళాం. అక్కడ మాల వాళ్ళకి జరిగిందా, మాదిగ వాళ్ళకి జరిగిందని కాదు, ఒక దళిత మహిళకు జరిగింది. చివరికి అగ్రవర్ణాల మహిళలకు జరిగినా సరే తెలుగుదేశం పార్టీ అట్లాగే స్పందిస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఆ చీము రక్తం కనుక ఉంటే రాజీనామా చేయాలా? చీని అమ్మ నా బతుకు, నేను వచ్చిన దగ్గర నుంచి కనీసం శాంతి భద్రతలు కాపాడలేకపోతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో అడుగు అడుగున ఆడపిల్లల మీద అకృత్యాలు, అత్యాచారాలు, రేపులు జరుగుతూ ఉన్నాయి. నా బ్రతుకెందుకని అదే జాతీయ జెండాకి ఉరేసుకొని చావాలా జగన్మోహన్ రెడ్డికి సీమూరు రెత్తురు కనుక ఉంటే ఆ జాతీయ జెండాకి ఉరేసుకొని చావాలి ఆగస్టు 15వ తారీఖున అలాంటి సంఘటన జరిగినందుకు. పట్ట పగలు నడి రోడ్డు మీద జనసంచారం ఉన్నటువంటి ప్రాంతంలో ఒక ఆడబిడ్డని, చదువుకున్నటువంటి బిడ్డని కత్తి తీసుకొని నిర్దాక్షిణ్యంగా పొడుస్తూ ఉంటే మీ హోమ్ మినిస్టర్ ఆమెని హోంలో కూర్చోబెట్టి మినిస్టర్ పదం అంతా ఆ సజ్జల గారు ఎలగబెడతా ఉంటాడు. మినిస్టర్ పదం అంతా కూడా సజ్జల ఉపయోగించుకుంటూ ఉంటాడు. ఆమెను మాత్రం హోమ్ని కూర్చోబెడతాడు. ఆమె చెబుతూ ఉంటుంది, ఎక్కడ పెడితే అక్కడ మేము సీసీ కెమెరాలు పెట్టగలుగుతామని. పెట్టలేనప్పుడు నువ్వు దేనికి? ఒక మహిళా హోమ్ మినిస్టర్ అనే పేరు మీద మమ్మల్ని చంపుకు తింటా ఉంటే మీరు చూస్తూ ఉంటారు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. మీ చేతగానితనంతో నిండు ప్రాణాలు, చదువుకున్నటువంటి అమ్మాయి, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి అమ్మాయి ఈరోజు కాలగర్భంలో గడిచిపోయింది. అప్పుడు ఏం పీకుతా ఉన్నాడు ఈ నందిగం సురేష్?
ఎక్కడికి వెళ్ళాడు? ఆత్మబంధువులాగా తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళి పరామర్శించారు, వాళ్ళకి అండగా ఉన్నారు. ఉద్యమించడానికి మనోధైర్యాన్ని కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రాబంధువులాగా వాలేరని చెప్పి మాట్లాడుతూ ఉంటారా? మీ రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు రాష్ట్రం మొత్తం మీద చచ్చిపోయినటువంటి వాళ్ళు రాజశేఖర్ రెడ్డి చనిపోవటం వల్ల మాత్రమే ఎన్నో గుండెలు ఆగినాయి అని చెప్పేసి పనికి మాలిన మాటలు చెప్పి ప్రతి ఇంటికెళ్ళి ఓదార్పు యాత్ర చేశారు కదా, దాన్ని అనరా రాబందులని? మీరు రాబందులాగా రాష్ట్రం మీద పడ్డారు. రాష్ట్రం మీద పడి ఆ రోజు మొత్తం కూడా ఓదార్పు యాత్ర దాదాపు 7 సంవత్సరాలు చేశారు. దాన్ని రాబందులు అంటారు.